Hi viewers, welcome to our channel. దీపాలు చూపించేస్తున్నాను ఏంటనుకుంటున్నారా? దీపావళి రోజున ఇవి నీళ్లతో వెలిగే సెన్సార్ దీపాలండి. మా పాప ఇవి పంపించింది. చాలా బాగుందండి. అంటే మనకి ప్లేస్ లేకపోయినా, లేదు గాలి ఎక్కువైనా కూడా దీపాలు అనేవి మనం ఎంత నూనె పోసి వెలిగించినా కూడా ఆరిపోతాయండి. అంటే గాలికి వర్షానికి మనం దీపాలు పెట్టుకోలేం కదా. కానీ వీటి ప్రత్యేకత ఏంటంటే నీళ్లతో వెలుగుతాయండి. ఇది స్విగ్గీ ఇన్స్టామార్ట్లో మా పాప ఆర్డర్ చేసిందండి. మనకు ఆన్లైన్ షాపింగ్లో కూడా ఇవి దొరుకుతాయి. వీటికి నూనెతో పని లేదండి, కేవలం మంచినీళ్లతో మాత్రమే వెలుగుతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. దీపావళి రోజున మనం ఎక్కువ దీపాలు పెట్టుకున్నాం అనుకోండి, అందంగా ఉంటుంది కదా ఆ చీకట్లో. అలాగే గాలికి ఆరిపోతుంది అనే టెన్షన్ కూడా ఉండదు. ఎంత బాగుందోనండి. ఇది చిన్న సైజు, పెద్ద సైజు, అన్ని సైజుల్లో ఉందండి. ఈ దీపావళి రోజున చక్కగా ఇట్లాగా అంటే మనం పూజ దగ్గర మామూలు దీపాలు పెట్టుకొని ఇవి మనం డెకరేషన్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక ముగ్గు వేసుకున్నా, లేదు ఏదన్నా మనం బాల్కనీలో డెకరేషన్ చేసుకుందాం అనుకున్నా కూడా ఇవి ఈ దీపాలు పెట్టుకోవచ్చండి. ఇవి నీళ్లు పోస్తూనే సెన్సార్ తోటి వెలుగుతాయండి. బల్బు ఇచ్చాడు చూసారు ఇక్కడ ఒత్తిలాగా. చాలా నచ్చిందండి నాకు. ఇవి కొన్ని తెచ్చుకున్నామంటే మనం ఏదైనా ముగ్గు వేసుకుని పువ్వులతో మనం ఏదైనా డెకరేట్ చేసుకున్నా కూడా చక్కగా ఇవి వెలిగించుకోవచ్చండి. చీకట్లో బాగా వెలుగుతాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, లైట్లన్నీ ఆఫ్ చేసేసాను. ఇందులో కేవలం కొద్దిగా నీళ్లు పోస్తాను చూడండి. నీళ్లు పోస్తూనే ఈ దీపాలు అనేవి చూడండి, ఇవి నీళ్ళండి, మంచినీళ్ళు. మంచినీళ్ళు ఇలా పోస్తూనే మనం చూడండి, చూసారా, చీకట్లో చాలా బాగుంటుందండి. ఇవి మనం కొంచెం ఎక్కువ తెప్పించుకొని బాల్కనీలో మనం డెకరేట్ చేసుకోవచ్చండి. బాగుంది కదా ఐడియా. ఇది తయారు చేసిన వాళ్ళు చాలా మనకి హెల్ప్ చేశారండి. సెన్సార్ దీపాలు చూడండి, ఎక్కడ నూనె అనేది లేదు, అన్నీ నీళ్లతోనే వెలిగినాయి. చీకట్లో ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇదిగో మామూలు దీపం ఒత్తి వేసి వెలిగించినట్టే ఉందండి మనకి. ఎంత బాగుందో కదా చూడండి. ఇంత కలర్ఫుల్ దీపాలు మీరు కూడా ఆన్లైన్లో షాపింగ్ చేయొచ్చండి. ఇది నేను లింక్ ట్యాగ్ చేస్తానండి, మీ అందరూ కూడా చక్కగా తీసుకోండి.
సైజును బట్టి రేటు ఉంటుంది. ఇది చిన్న సైజు అండి, ఇది పది రూపాయలు పడింది. పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు కూడా అట్లా కూడా ఉంటాయి పెద్ద సైజులు. చాలా బాగున్నాయండి, నాకైతే చాలా నచ్చినాయి. ఎక్కడ గాలికి ఇవి తొణకటం కానీ, అంటే మనకి ఆరిపోతూ ఉంటాయి దీపాలు వెలిగిస్తుంటే, గాలికి ఉండవు దీపావళి రోజున. ఇవి మాత్రం అస్సలు చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇవి ఆర్డర్ చేసుకొని తీసుకోండి. Thank you.